న్యూస్ 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని పుల్లూరి నారాయణదాసు ఆశ్రమంలో గత గురువారం నుండి శ్రీ వేముల రామరెడ్డి వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఉచిత భగవద్గీత శిక్షణ తరగతులు ఈనాటితో 7వ రోజుకు చేరుకున్నాయి. ఈనాడు 16వ అధ్యాయంలోని దైవాంశ సంపద్ విభాగ యోగం గురించి, 17వ అధ్యాయంలోని శ్రద్ధత్రయ విభాగ యోగం గురించి ఆచార్యులు రామరెడ్డి గారు చెబుతుంటే శ్రోతలు అందులో లీనమై వినడం కనిపించిందని ఆధ్యాత్మికవేత్త తౌటు రామచంద్రం తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఎలగందుల కైలాసం, నూనె కుమార్, మార రాజేశం, కట్కం సురేష్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
సంపదం దైవీం.
భవంతి సంపదం దైవీం.
एक दो.
భవంతి సంపదం దైవీం.
అభిజాతస్య భారత.
అభిజాతస్య భారత.
एक दो.
అభిజాతస్య భారత.
దంభో దర్పోభిమానశ్చ.
దంభో దర్పోభిమానశ్చ. దంభో దర్పోభిమానశ్చ.
క్రోధః పారుష్యమేవ చ.
క్రోధః పారుష్యమేవ చ.
एक दो.
క్రోధః పారుష్యమేవ చ.
అజ్ఞానం చాభిజాతస్య.
అజ్ఞానం చాభిజాతస్య.
एक दो.
అజ్ఞానం చాభిజాతస్య.
పార్థ సంపదమాసురీ.
ఆసురీ.
एक दो.
పార్థ సంపదమాసురీ.
దైవీ సంపద్విమోక్షాయ.
దైవీ సంపద్విమోక్షాయ.
एक दो.
దైవీ సంపద్విమోక్షాయ.
నిబంధాయాసురీ మతా.
నిబంధాయాసురీ మతా.
एक दो.
నిబంధాయాసురీ మతా.
మా శుచః సంపదం దైవీ.
సంపదం దైవీ.
एक दो.
మా శుచః సంపదం దైవీ.
అభిజాతోసి పాండవ. శృణు.
ఆసురం పార్థ మే శృణు.
एक दो.
ఆసురం పార్థ మే శృణు.
ప్రవృత్తిం చ నివృత్తిం చ.
ప్రవృత్తిం చ నివృత్తిం చ.
एक दो.
ప్రవృత్తిం చ.
జనా న విదురాసురాః.
एक दो. न शौचं नापि चाचारो. एक दो. न సత్యం అసత్యమప్రతిష్టంతే. సిద్ధోహం బలవాన్ సుఖీ. ఏక్ దో. లను అనుభవింపగలవాడను నేనే. సిద్ధులన్నీ నా గుప్పిటనే ఉన్నవి, నేనే గొప్ప బలవంతుడను. ఈ విధంగా వాళ్ళ ఆలోచన సరళి ఉంటుంది. 15వ శ్లోకం. ఆఢ్యోభిజనవానస్మి. ఆఢ్యోభిజనవానస్మయా. కోన్యోస్తి సదృశో మయా. కోన్యోస్తి యక్ష్యే దాస్యామి మోదిష్య. ఏక్ దో. ఇత్యజ్ఞాన విమోహాః. ఏక్ దో. ప్రసక్తా కామభోగేషు. ప్రసక్తా కామభోగేషు. ప్రసక్తా అనేది హ అందులోనే వెళ్ళిపోతుంది, కానీ దాన్ని కాసింతైనా ఉచ్చరించాలి. ప్రసక్తా కామభోగేషు పతంతి నరకేషు చౌ. పతంతి నరకేషు చౌ. నేనే గొప్ప ధనవంతుడను, మిక్కిలి పరివారం అంటే మా కుటుంబం చాలా పెద్దది, పరివారం గలవాడను, నాతో సమానుడు మరి ఒకడు లేడు, నేను యజ్ఞములను చేయగలను, దానములు ఇయ్యవితాః స్తబ్ధా. ఆత్మ సంభావితా స్తబ్ధా. ఏక్ దో. ఏక్ దో.
యజంతే నామ యజ్ఞైస్తే.
యజంతే నామ యజ్ఞైస్తే.
యజంతే నామ యజ్ఞైస్తే.
యజంతే నామ యజ్ఞైస్తే.
एक दो.
యజంతే నామ యజ్ఞైస్తే.
దంభే విధిపూర్వకం.
దంభేనావిధిపూర్వకం.
एक दो. ॐ मङ्गलं श्रीकुरुक्षेत्र पार्थसारथिरूपाय गीताचार्याय मङ्गलम्। ॐ मङ्गलं कोसलेन्द्राय महनीयगुणात्मने सर्वलोकशरण्याय साधुरूपाय मङ्गलम्। मङ्गलं गुरुदेवाय भवदुःखापहारिणे असङ्गानन्दरूपाय मुक्तिदात्रेस्तु मङ्गलम्। ॐ सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणि नमोऽस्तु। त्वमेव माता च पिता त्वमेव, त्वमेव बन्धुश्च सखा त्वमेव, त्वमेव विद्या द्रविणं त्वमेव, त्वमेव सर्वं मम देव देव, सर्वं मम देव देव। मङ्गलनीराजनं समर्पयामि। नीराजनानन्तरं शुद्धाचमनीयं समर्पयामि। पुष्पेण आत्मवन्दनं समर्पयामि।
गोपाल कृष्ण भगवान की जय।